దర్శించండి, తరించండి. శ్రీ సూర్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవములు గొల్లల మామిడాడ. శతాబ్ది పైబడి ఘన చరిత్ర కలిగిన యావత్ భారతదేశంలోనే శ్రీ వైష్ణవ సాంప్రదాయంతో విరాజిల్లుతున్న ఏకైక సూర్య దేవాలయం శ్రీ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం, కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజయ చినజీయర్ స్వామివారి మంగళ శాసనములతో ది 25/1/2026 ఆదివారం రథసప్తమి మొదలుకుని ది 2/2/2026 సోమవారం శ్రీ పుష్పయాగం వరకు స్వామివారి కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. ది 29/1/2026 గురువారం మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి శ్రీ సూర్యనారాయణ స్వామివారి కళ్యాణం తీర్థం. ఉదయం 10 గంటలకు మార్కెట్ వర్తక సంఘం వారిచే అన్నప్రసాద వితరణ జరుగును. మధ్యాహ్నం 12 గంటలకు శ్రీవారి రథోత్సవం. బ్యాండులు, శక్తి వేషాలు, బుట్టబొమ్మలు, Kerala drums, tambola band, Pune band, కోలాటములు, గారడీలు, జానపద నృత్యములతో అంగరంగ వైభవంగా జరుగును. రాత్రి 7 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవము ఎంతో రమణీయంగా కన్నుల పండుగగా జరుగును. అనంతరం గ్రామ పురవీధులలో గరుడ వాహనంపై కళ్యాణ సూర్యనారాయణ స్వామివారి బ్రహ్మోత్సవం జరుగును. స్వామివారి కళ్యాణం సందర్భంగా జరుగు వివిధ సాంస్కృతిక కార్యక్రమములు: హై స్కూల్ గ్రౌండ్ నందు డాన్స్ బేబీ డాన్స్, మార్కెట్ వద్ద డాన్స్ బేబీ డాన్స్, గుడి ఎదురుగా cine musical night orchestra, main road నందు గరివిడి లక్ష్మి బుర్రకథ. అలాగే చిన్నారులకు వినోదాన్ని పంచే మెగా ఎగ్జిబిషన్. జువ్విపాడు మరియు సామర్లకోట మధ్య బ్రహ్మాండమైన బాణాసంచా పోటీ. Kalyani lighting and sounds Anakapalli వారిచే విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణ. కావున యావన్ మంది భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించవలసినదిగా కోరి ఆహ్వానిస్తున్నాము.